హలో అందరికీ శ్రీమాత్రే నమః. చాలామంది ఏడు శనివారాల పూజ చేసుకోవాలనుకుంటారు, కానీ ఎలా చేసుకోవాలో తెలియక ఆగిపోతుంటారు. వాళ్ళ కోసమే నా ఈ వీడియో. పూజ చేయాలని మన మనసు కనిపించిందంటేనే ఆ శ్రీనివాసుడు మనతో ఈ పూజ చేయించుకోవాలి అనుకుంటున్నాడని మనం అర్థం చేసుకోవాలి. మనం ఈ పూజ చేసుకోవాలి అనుకున్న రోజు తెల్లవారుజామున లేచి అన్నీ క్లీన్ చేసేసుకొని స్నానం చేసుకున్నాక ఫస్ట్ మనం చలిమిడి దీపాల కోసం పిండి కలుపుకోవాలి. చాలామంది ఉట్టి బియ్యం పిండితోనే దీపాలు చేస్తుంటారు. అలా కాదు, మనం బెల్లం, అరటిపండు, ఆవు పాలు, బియ్యం పిండి ఈ నాలుగు కలుపుకొని దీపాలు చేసుకోవాలి. ఫస్ట్ ఈ పిండిని కలిపి కొద్దిసేపు పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే ఆ దీపాలు చేసేటప్పుడు పగిలిపోకుండా మనకి చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఇది కలుపుకొని పక్కన పెట్టుకున్నాక మిగతా పూజ పనులన్నీ మనం చేసుకోవచ్చు యథావిధిగానే. ముందు రోజే పూజ సామాగ్రి అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే పూజకి ఈజీ అవుతుందన్నమాట. అలంకరణ చేసుకోవాలన్నీ. తర్వాత స్వామివారి పీఠం ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ ఆవు పంచకంతో క్లీన్ చేసుకొని పసుపు నీళ్ళతో ఇలా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక పచ్చపిండి లేదా తెల్లపిండితో మనం అష్టతల పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇలా వేసుకొని దీని మీద మనం పీఠం పెట్టుకోవాలన్నమాట. ఆ పీట కోసం మనం ఏదైనా పెట్టుకోవచ్చు, చెక్క పీట లేకపోతే ఇలా నేను చేయించుకున్నాను అనమాట. ఈ పీట మీద మనము పసుపు రంగు లేదా ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ సమకూర్చుకోవాలి. దాని తర్వాత స్వామివారి ఫోటోని అలంకరించుకోవాలి. మనం ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ మనం గడప పూజ చేయాలన్నమాట. ఎందుకు గడప పూజ చేయాలి అంటే సాక్షాత్ లక్ష్మీదేవి అంటుందన్నమాట, ఏ గడపకైతే అలంకరణ చేసి పసుపు కుంకుమలు పెట్టి ఉంటుందో ఆ ఇంటి గడపనే నేను ఫస్ట్ చూస్ చేసుకుంటానని. అందుకే మనం ఎప్పుడైనా గడప పూజ కంపల్సరీగా చేసుకోవాలి. అండ్ పిండితో ఇలా ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. చాక్ పీస్ ఇలాంటి వాటికంటే పిండితో వేస్తేనే చాలా మంచిది. గడప ముందే కాదు, తులసి కోట దగ్గర కూడా నేను అలంకరించాను, కానీ క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయినా. గడప అలంకరణ అయిపోయాక ప్రసాదాలన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. స్వామివారికి 7 రకాల ప్రసాదాలు చేయాలనుకున్నాను. అలాగే ప్రసాదాలన్నీ రెడీ చేసేసాను. ప్రసాదాలన్నీ రెడీ చేశాక ఇంకా స్వామివారికి దీపాలు కూడా ఆల్రెడీ రెడీ చేసేసాను అనమాట. ఆ క్లిప్ కూడా నేను మిస్ చేశాను. ఇలా మనకి రౌండ్ షేప్లో చేసుకొని దీపాల్లాగా తెలుసు కదా, ఇక్కడ చూస్తున్నట్టే మీరు చేసేసుకొని బొట్లు పెట్టుకోండి. బొట్లు మాత్రం గోవిందనామాలు వచ్చేలాగా ఇలా గంధము కుంకుమతో అలంకరించుకుంటే చాలా అందంగా ఉంటాయి. అండ్ స్వామివారికి కూడా చాలా నచ్చుతాయి. ఎందుకు ఇంత అలంకరణ అంటే స్వామివారికి ఎంత అలంకరణ చేస్తే అంత బాగా నచ్చుతుందన్నమాట పూజ. మనం ఇదంతా చేసేది స్వామివారి ఆనందించడానికే. దీపాలన్నీ పెట్టేసుకున్నాను అనమాట. దీపాలన్నీ పెట్టేసుకొని పూజ కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. కంప్లీట్ చేసేసుకొని నైవేద్యం కూడా స్వామివారికి పెట్టేశాను. అసలు ఈ పూజలో ముఖ్యమైనది నల్ల నువ్వుల లడ్డు అనమాట. ఎందుకు నల్ల నువ్వులు లడ్డు పెట్టాలనేది చాలామందికి తెలియదు. ఎందుకు చెయ్యాలంటే స్వామివారు శనిదేవుడికి అంటారనమాట, నాతో పాటు నీ కూడా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి ఎలినాటి శని లేకుండా చెయ్యు అని చెప్తారనమాట. అందుకే నల్ల నువ్వుని మనం శనిదేవుడిలాగా భావించి మనం మొక్కుతామన్నమాట. అందుకే ఈ పూజలో నల్ల నువ్వుల లడ్డు చాలా ఇంపార్టెంట్. స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. మా వాళ్ళైతే పూజ కంప్లీట్ అయ్యాక స్వామివారిని మొక్కుకొని ప్రసాదం తీసేసుకున్నారు. చూడండి, స్వామివారు ఎంత వైభవంగా కనిపిస్తున్నారో. ఆ అలంకరణ ప్రియుడికి మనం ఎంత బాగా అలంకరణ చేస్తే అంత సంతోషం అన్నమాట. అందుకే నాకు తోచినంత అలంకరణ నేను చేసుకున్నాను స్వామివారికి. పూజ చేసుకున్నాక మన హస్బెండ్లో సాక్షాత్ ఆ నారాయణుడే వచ్చాడని భావించి అతనికి సేవ చేసుకోవాలి. అతనికి బొట్టు పెట్టి కాళ్ళు కడిగి ఆ కాళ్ళు కడిగిన నీటిని మన నెత్తి మీద చల్లుకొని ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ వరం దొరకదు నాకు అని భావించాలి. ఇలా ఎందుకు చేయాలి అంటే ఒకనాడు మహాభక్తురాలు తన భర్త ప్రాణాలు కాపాడుకోవడానికి ఈ 7 శనివారాల వ్రతం చేసిందనమాట. అలాగే మనం ఏ పూజ చేసినా మన హస్బెండ్ క్షేమంగా ఉండాలి అని చేస్తాం కదా, అలాగే ఈ పూజలో కూడా తన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని స్వామివారే వచ్చి బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టుగా భావించి తనకి పట్టు వస్త్రాలు పెట్టాలన్నమాట. ఎవరు వచ్చారు అని మనం అడుగుతామన్నమాట. సాక్షాత్ నారాయణుడే బట్టలు తీసుకుంటున్నట్టు తను చెప్తారనమాట. ఇలా అయిపోయాక నేను ఈరోజు రాఖీ పౌర్ణమి అవ్వడంతో గణేశుడికి రాఖీ కడతాను. నాకు అన్నదమ్ములు లేనందుకు ఎవ్రీ ఇయర్ నేను గణేశుడికే రాఖీ కడతాను. ఇలా రాఖీ కట్టడం అయిపోయాక గోవిందనామాలు చదువుకుంటాను. నేను ఏ పూజ చేసినా వ్రతం చేసినా నా పిల్లలతో పాటు కూర్చొనే చేస్తానన్నమాట. వాళ్ళకు కూడా పూజలు తెలియాలని, ఎందుకంటే పిల్లలకి సనాతన ధర్మం, పూజలు, వ్రతాలు, దేవుడి గొప్పతనం తెలుసుకోవడం చాలా అవసరం అన్నమాట. అందుకే నేను పిల్లల్ని ఎప్పుడు టెంపుల్కి కూడా తీసుకెళ్తాను. ఇంకా పూజ కంప్లీట్ అయ్యింది. సాయంత్రం మేము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాము. అక్కడ కూడా పిండి దీపాలు పెట్టి స్వామివారిని దర్శనం చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజు అయితే ఏ ఆటంకం లేకుండా ఇంత మంచిగా పూజ జరగడం, నాకు స్వయంగా ఆ సాక్షాత్ నారాయణుడే వచ్చి నా దీపాలను చూస్తున్నట్టు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా వీడియో తీసి పెట్టడానికి కారణం ఏంటంటే తెలియని వాళ్ళు చేసుకుంటారని, నేను చేసుకున్నట్టు నలుగురు చేసుకుంటే ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ అందరికీ ఉంటాయి కదా అని ఒక్క నమ్మకంతో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. శ్రీమాత్రే నమః.